ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఏపీలో ఇక్కడ మళ్ళీ ఎన్నికలు. ఇప్పుడే ఎన్నికల కమిషన్ సంబంధించి ప్రకటన అయితే రావడం జరిగింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. దీనికి సంబంధించి ఎన్నికలకు సంబంధించి వైసీపీ కూడా కీలక నిర్ణయం తీసుకుంది. ఆ వివరాలు కూడా చూద్దాం. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా లైక్ చేసినట్లయితే కనుక సమాచారం మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్దాం. ఎన్నికలు సజావుగా సాగుతాయన్న నమ్మకం లేదంటూ ఈసీకి వైసీపీ కంప్లైంట్, ఎన్నికల కమిషన్కి వైసీపీ కంప్లైంట్ ఇచ్చింది. ఎక్కడని చూస్తే ఆంధ్రప్రదేశ్లోని తిరువూరు మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నిక ఇప్పుడు రసవత్తరంగా మారింది. ఏడాది క్రితం వరకు 17 మంది కౌన్సిలర్లతో తిరువూరు మున్సిపాలిటీని వైసీపీ కైవసం చేసుకుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతం పార్టీలో నెలకొన్న అంతర్గత కుమ్ములాట, వర్గపోరు కారణంగా తిరువూరు మున్సిపాలిటీ చైర్పర్సన్ కోసం ఎన్నిక ఇప్పుడు అనివార్యమైంది. అయితే రేపటి రోజున ఎన్నిక ఉన్న నేపథ్యంలో ఇవాళ వైసీపీ నేతలు ఎన్నికల సంఘం అధికారులను కలిశారు. తిరువూరు మున్సిపల్ చైర్పర్సన్ ఎన్నికపై ఫిర్యాదు చేశారు. రేపు ఎన్నిక దృష్ట్యా భద్రత కల్పించాలి అంటూ విజ్ఞప్తి చేశారు. పోలీసులు టీడీపీ కార్యకర్తలుగా వ్యవహరించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. వైసీపీకి 15 మంది సభ్యుల బలం ఉన్నా ఎన్నిక జరగకుండా అడ్డుకున్నారు అంటూ దేవినేని అవినాష్ ఆరోపించారు. పోలీసులు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారని తెలిపారు. పోలీసులు తొత్తులుగా పనిచేయొద్దు అని కోరారు. రేపు ఎన్నికలు సజావుగా సాగుతాయన్న నమ్మకం లేదంటూ, మాపై మరోసారికి దాడికి యత్నించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటూ అన్నారు. అందుకని భారీ భద్రత నడుమ ఎన్నిక నిర్వహించాలని కోరారు. రేపు ఉదయం ఎన్నిక ఉండగా ఇప్పటి నుంచే మున్సిపల్ కార్యాలయం ముందు ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. మరి రేపు ఏం జరుగుతుంది ఏంటనేది అయితే చూడాలి.